ఆరోగ్యంగా ఉండాలంటే కల్తీ లేని ఆహారం చాలా అవసరం. కానీ ఈ రోజుల్లో కల్తీ లేని ఆహారం దొరకడం చాలా కష్టం కదా అంటారా? ఏం కాదండి. మన భీమవరం 2 టౌన్ లో సునీల్ స్కాన్ సెంటర్ ఆపోజిట్ లో ఉన్న రోహిణి ఆర్గానిక్స్ అండ్ న్యాచురల్స్ లో స్వచ్ఛమైన కల్తీ లేని ప్రొడక్ట్స్ దొరికేస్తాయి. ఇక్కడ దొరికే ప్రొడక్ట్స్ అన్ని సహజమైన మూలాల నుండి ఎలాంటి హానికరమైన కెమికల్స్ లేకుండా పండించిన పంటల ద్వారా తయారు చేయబడతాయి. స్వచ్ఛమైన తేనె, నెయ్యి, తాటి బెల్లం, చెక్కగానుగ నూనెలతో పాటు మొలకెత్తిచ్చిన గింజలతో చపాతీ పిండి, అన్ని రకాల ఆర్గానిక్ సిరిధాన్యాలతో పాటు పిల్లలకి ఇష్టమైన చాలా రకాల స్నాక్స్ హెల్దీ వేలో దొరుకుతాయి. బయట దొరికే నూడిల్స్ కంటే ఇక్కడ ఆర్గానిక్ నూడిల్స్ పిల్లల హెల్త్ కి హాని కలగకుండా ఉంటాయి. ఆర్గానిక్ కూల్ డ్రింక్స్ తో పాటు బిస్కెట్స్ లో చాలా రకాలు ఉన్నాయి. మునగాకు, జొన్న, అశ్వగంధ, అవిస, ఖర్జూరం, సబ్జా, అన్ని రకాల మిల్లెట్స్, కేవలం తాటి బెల్లం మాత్రమే యూస్ చేసే బిస్కెట్స్, చిక్కీస్ దొరుకుతాయి. లేడీస్ అండ్ జెంట్స్ కి సంబంధించి అన్ని రకాల organic beauty products and hair products ఇక్కడ దొరుకుతాయి. Rosemary leaves, triphala, ashwagandha, wheat grass, amla juices and powders కూడా ఇక్కడ లభిస్తాయి. వీటిలో patanjali, గోదర్బార్, శ్రీశ్రీ, ఖాదీ నేచర్స్, కపీవా, జీని లాంటి కంపెనీ బ్రాండ్స్ ఉన్నాయి. అంతేకాదండి, గో ఆధారిత పూజా సామాగ్రి లైక్ ఆవు పిడకలు, గోమూత్ర ఫినాయిల్, జవ్వాదు, ఐశ్వర్య దీపం, ఇలా ఒకటేంటి A to Z అన్ని ప్రొడక్ట్స్ లభిస్తాయి. ఫర్ మోర్ డీటెయిల్స్ స్క్రీన్ మీద నెంబర్స్ ఇస్తాను. హోమ్ డెలివరీ ఫెసిలిటీ కూడా ఉంది. వీలుంటే షాప్ ని విజిట్ చేసేయండి.